మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలు లేక కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో అభివృద్ధి చేయడానికి కౌన్సిల్ తీర్మానాలు చేయడానికి వీలు కాలేదని కౌన్సిల్ సమావేశాలు నిర్వహించాల్సిన మున్సిపల్ చైర్పర్సన్ రాజ్ కుమార్ ఎలాంటి స్పందన లేక ఇంట్లో కూర్చున్నారని అందువల్లే ప్రభుత్వం తొలగించేందుకు చర్యలు తీసుకున్నట్లు కౌన్సిలర్ రాధికారాణి పట్టణ కన్వీనర్ శర్మ బలి పేర్కొన్నారు శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు అధికారం ఇస్తే పాలన చేతకాని వారు అభివృద్ధికి బాటలు వేస్తున్న కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే సురేంద్రబాబును విమర్శించడం దారుణమన్నారు వైఎస్ఆర్సిపి కార్యాలయంలో మాజీ చైర్మన్ రాజ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి తనకేదో అన్యాయం జరిగిందని తనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదని ఎవరు కూడా తను ఏ విషయాన్ని ఏ విషయాన్ని చెప్పకునే అన్నీ మూసిబెట్టి తాబెట్టి నన్ను పది నుంచి తొలగించడానికి కుట్ర కొన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది ఇది చాలా కరెక్ట్ కాదు ఎందుకంటే ప్రజలంతా గమనిస్తున్నారు ఆయన ఏం చేస్తున్నాడు చైర్మన్గా ఉంటాడు దాదాపుగా ఇప్పటికీ ఒక సంవత్సరం మీద రెండు నెలలు అంటే పద్నాలుగు నెలలుగా ఆయన ఏ రోజు నేను చూడంగా ఏ రోజు కూడా ఆఫీసులకు వచ్చి ప్రజా సమస్యల మీద కానీ కౌన్సిలర్ల ఇబ్బందుల గురించి కానీ ఏ రోజు కానీ ఆయన మాట్లాడిన దాఖలాలు అయితే లేవు మేమే ఎన్నోసార్లు ఆయన చైర్మన్గా ఆయన చైర్మన్ గౌరవిస్తూ రావాయా వచ్చి మీటింగ్లు పెడతరా ఇట్లా మీటింగ్ పెట్టుకోకపోతే ఇబ్బంది అవుతా ఉంది నువ్వు ఇట్లా రాకపోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మా కౌన్సిలర్ సభ్యుల సమక్షంలో చాలాసార్లు ఫోన్లు కూడా చేసినాము ఫోన్లు చేసినా కూడా అది ఫోన్లు ఎత్తులే ఇట్లా డైరెక్ట్గా ఎన్నోసార్లు ఫోన్ చేసినాము ఫోన్లు ఎత్తేలే ఇంట్లో కాకపోతే ఇంటికాడికి మా అంటే మేమని కాదు మా మున్సిపల్ సిబ్బంది ఇంటికాడికి పోయి పిలిపించుకోకపోతే ఇంటికాడ ఉండేదిలే ఎక్కడికన్నా ఉండడు బజార్ రిక్వెస్ట్ చేసినా కూడా అన్న ఇట్లయితే ఇబ్బంది అయితే ఉంది టౌన్ లో సమస్యలు ఉన్నాయని చెప్తే కూడా ఆయన వచ్చేదిలే కారణం ఒకటే ఎందుకు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది ఆయన వచ్చి ఇక్కడ సభ్యంగా అన్ని సమస్య పరిష్కారం చేస్తే ఆ కూటమి ప్రభుత్వం మేలు జరుగుతుంది అనే ఒక దురుద్దేశంతో ఆయన కావాల్సిన ఉద్దేశపూర్వకంగానే మీటింగ్లను రాపోకున్నట్లుగా మీటింగ్లను బైకాట్ చేసుకుంటుండి మళ్ళీ దాదాపు కంటే మేము కూడా ఎన్నో సార్లు భంగిపోయినాం ఇటుకొచ్చినాక అయ్యా రావయ్య స్వామి ఎట్లెందుకు చేస్తున్నావు నువ్వు అదో మా కౌన్సిలర్ లో అనిత అని ఉంది అక్క ఎత్తిన ఉంది చాలా మంది డైరెక్ట్ గా వీటి ఎవిడెన్స్ తో పాటు ఉండే ఫోన్ కాల్ చేస్తా కూడా ఫోన్లు ఎత్తి పాపం అయితే ఆయన పోలేదు ఈ రోజు వాళ్ళు ప్రశ్న పెట్టేదో గొప్పగా వాళ్ళకి ఏదో వాళ్ళే కరెక్ట్ అయినట్టుగా వాళ్ళకి ఏదో అన్యాయం జరిగినట్టు ఎందుకు జరుగుతుంది అన్నాము మరి సంఘం వచ్చి మీటింగ్ జరుపుకొని పోయింటే ఈ రోజు నీళ్ళు లేక దాదాపు పోయిన సంబర్ లో శ్రీరామ్ రెడ్డి వాళ్ళు మనకి స్ట్రైట్ లో పోతే నాలుగు నెలలు ఎక్కడ పోయినావు నువ్వు ఏ ట్యాంకు నీ వార్డులో కూడా నీకు ట్యాంకులు తోలుచుకునే గతి లేదు నీ వార్డు ప్రజలు కూడా ఇటుకొచ్చి నోరు నోరు కట్టుకుని మాకు దానిమేత స్వామి అని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి వాళ్ళు ప్రాధాన్యపడితే మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అంతా దండించి ఫస్ట్ పోనీ మీ సమస్య ఏమన్నా ఫస్ట్ నీళ్ళు సమస్య అని చెప్పి నాలుగు నీళ్లు నిద్ర నాలుగు ఊరంతా ట్యాంకులు పెడతా ఉంటే ఎక్కడ పోయినా నువ్వు నువ్వు ఎక్కడ దాక్కున్నావు ఇన్నాళ్ళు నేను అడుగుతున్నా అంటే ఈ రోజు ఏదో నీకు ప్రభుత్వం నేను మీటింగ్ జరుపుకునే తొలగిస్తే అదేదో మేమేదో చేసినట్టుగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతావా నీకు తెలియదు అన్న నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇన్నాళ్ళు అంటే ఒక కూర్చొని చెప్తే గుడ్డోలు అనుకున్నావు జనాలు ఏమన్నా తెలంగాణ పబ్లిక్ ఏమన్నా అంత తిక్కువ మాత్రం కనబడుతున్నారా ఎక్కడ పైన ఇన్నాళ్ళు ఎందుకు పంపిలేదు మేము స్వయంగా రిక్వెస్ట్ సమావేశాలు పెట్టినాం గత మూడు నెలల నుంచి రాబోయే సమయం వచ్చి రిక్వెస్ట్ సమస్యలు పెట్టి అవి ఏమో కొంచెం సమస్యలు చాలా ఉంటాయి డెవలప్మెంట్ కొంచెం ఇబ్బంది అయితే అందులో వచ్చి చేసుకుని పోతారని చెప్తే ఒక్క మీటింగ్ అన్నా నువ్వు స్పందించినావా ఒక మీటింగ్ అయితే వచ్చి సమాధానం చెప్పినావు నువ్వు ఎవరున్నావు ఇందుకు నువ్వు కళ్ళు కనుమన్నా ఎవరికన్నా ఎక్కడున్నావు చెప్పు నువ్వు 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 తిరిగి అయిపోతూ మాకేదో అన్యాయం జరిగింది అంటావా ఇంకో ప్రజాప్రతినిధి అంటాడు ఏదో మా ఎమ్మెల్యే గారు చూసి ఇదంతా చేసినట్టు చెప్తారు ఏం మీకు మా ఎమ్మెల్యే ఏమి కరం పట్టిందా మీకంతా చేసేది ఆయన పుణ్యాతలు వచ్చాడు ఆ మహాన్మావుడు వచ్చాడు కాబట్టి ఈ రోజు మేము నేను తాక్కగలుగుతున్నాం డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాం ప్రతి దాంట్లో ముందంజలో ఉన్నాము మీకు శాతి కాక మీకే ఎటువంటి ఇది లేక మీరు దాక్కుండా ఉన్నారు లోపల ఈ రోజు మీరు మా ఎమ్మెల్యే గారు వస్తారా జాగ్రత్తగా ఉండండి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే వాళ్ళు ఎవరన్నా కానీ లేకపోతే ఉంటే వచ్చి బజార్లో వచ్చి చూడండి మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు తెలుస్తుంది ఎంత అభివృద్ధిని ఎంత ఫాస్ట్ గా తీసుకోపోతున్నారో తెలుస్తుంది మీకు చేతగాక మీరు ఓరవలేక ఊరికే ఇష్టాలు సార్ మాట్లాడతారా ప్రెస్ మీట్లు పెట్టి ఇట్లా ఏడాదిగా మాట్లాడతా గణమా వచ్చే ప్రసక్తి అయితే లేదు ప్రజలందరూ గమనిస్తున్నారు ఏమే మీరు ఎందుకు ఎందుకోసం మీకు ఆ చైర్మన్ పదవి తొలగింపబడింది ఎంత నిర్లక్ష్యం వహించింటే ఎంత మీరు నెగ్లెక్ట్ చేసింటే ఈ రోజు ప్రభుత్వం ఆ చర్యలు తీసుకెళ్తే అందరికీ తెలుసు నువ్వే కాదు ఎవరన్నా కానీ ఇదే దానికంటే ఒక పద్ధతి ఉంటుంది చైర్మన్ అనేవాడు ప్రతి నెల మీటింగ్ పెట్టాలా పెట్టాల వచ్చి కూర్చోవాలా ప్రజా సమస్యలు అడగల్లా ప్రజా సమస్య మీద పోరాడాల నువ్వు మీటింగ్ గా రావు ఆర్చి నువ్వు మొత్తమే లేదు ఈ రోజు నువ్వు తెలుగుదేశం బాధపడతా దానికి ఎవరు ఏం చేస్తారు నేను కానీ అంతే నువ్వు కాని అంతే ఎన్నిక కాబడిన ఊరు సేవ చేయకపోతే ప్రజా సమస్యలు పరిష్కారం పోతే ప్రభుత్వం చేస్తే చర్యలు తీసుకుంటుంది దాన్ని రాజకీయంగా మాట్లాడాలని చూస్తారా చేసిన తప్పంతా మీరు చేసే ఇది కరెక్ట్ కాదు సో అందుకనే మేము ఈ పత్రిక వాళ్ళందరికీ మేము తెలియజేస్తున్నాము మీరు ఇంకోసారి ఇట్లా అవాకులు వచ్చి పేరితే మీరు చేసిన తప్పులు మాకంతా బురదని చూస్తే కనుక చూసి ఓచుకునే వాళ్ళు ఎవరు లేరు ఖచ్చితంగా ఇంకా దీనిగా తీవ్రంగా మీ పైన స్పందించాల్సి వస్తుంది మీరు ఏదన్నా కానీ వాస్తవాలను నిజాయి నిర్భయంగా స్వీకరించండి లేదా చాజ్ కాకుండా పై ఇంట్లో కూర్చోండి అంతే చాజ్ కాకుండా ఇంట్లో పోయి కూర్చోండి అంతేగాని బజార్లోకి ఏదో మేమే చేసినాము వాళ్ళు చేయలేదు అన్నమాట చెప్పే రావద్దండి ఎందుకంటే జనాలు చూస్తున్నారు గత సంవత్సరం నుంచి ప్రజలు ఎంత లలిగిపోయినారో మాకు తెలుసు ఈ రోజు నీళ్లు రాకుండా ఇబ్బంది పొన్నారు లైట్లు లేకుండా ఇబ్బంది పడినారు శానిటేషన్ సమస్య కూడా ఇబ్బంది పడినారు ఓ పదివేల రూపాయలు రాజ్యాలన్నా కూడా ఇబ్బంది పడ్డారు మరి మీ బాధ్యతను మేము సరిగ్గా మా ఎమ్మెల్యే గారి దగ్గర అభివృద్ధి పదంలో తీసుకోపోతా ఉంటే అనవసరంగా విమర్శలు చేస్తారా ఇది కరెక్ట్ కాదు ఇవన్నీ ఆలోచన చేసుకుని మాట తెలుసుకుని అందరికీ నమస్కారం నా పేరు రాధిక రాణి నేను ఇరవై వార్డు కౌన్సిలర్ మొట్టమొదటిగా మన కళ్యాణదుర్గం సభ్యులు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి సురేంద్ర బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు ఆ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చారు సో ఈ ఈ నేపథ్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కానీ మన మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి రాజ్ కుమార్ గారు పలుమార్లు మేము మున్సిపల్ కమిషనర్ ద్వారా ఎన్ని నోటీసులు పంపించినా కూడా ఆయన ఏ విధంగా కూడా స్పందించడం లేదు ప్రజల సమస్యలు ధ్యేయంగా మనం ఉండాలి ఆ ప్రజల అభివృద్ధికి మనం పాటుపడాలి అనే ఉద్దేశంతో మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఆయన స్పందించడం లేదు నోటీసులు పంపించినా కూడా ఒక్కటి కూడా తను యాక్సెప్ట్ చేయకుండా ఇంకా వాటికి విరుద్ధంగా ఆయన వీటి గురించి విమర్శించడం అనేది జరుగుతుంది ఇది సమంజసం కాదు సురేంద్రబాబు సార్ గారు అభివృద్ధి లక్ష్యంలో పెట్టుకుని వచ్చారు కాబట్టి ఈ చర్యలన్నింటినీ ఏ విధంగా మనము కొనసాగించాలి అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకొని ఆయనను పదవి నుంచి తొలగించడం అనేది జరిగింది సో ఈ విషయాన్ని కూడా వాళ్ళు వేరే రకంగా వాళ్ళు అర్థం చేసుకుని మన సురేంద్రబాబు గారిని విమర్శించడం అనేది జరుగుతుంది ఇది కరెక్ట్ కాదు ప్రజా ప్రతినిధులు ప్రజల సేవకే మనం ఎన్నుకోబడ్డాం కాబట్టి ప్రజల యొక్క అభివృద్ధికి మనం ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇటువంటి నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది ఇందులో సురేంద్రబాబు సార్ గారికి సంబంధించి ఎటువంటి దురుద్దేశం అనేది లేదు ఈ నిర్ణయానికి సంబంధించి అనేసి సమనీయంగా అందరికి విన్నవించుకుంటున్నాను ముఖ్యంగా ఎమ్మెల్యే అమరేష్ విజయవాడ బాబుని విమర్శించే ముందు వాళ్ళు ఒడికి నాలుగు సార్లు ఆలోచించి మాట్లాడారు మామూలుగా ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కౌన్సిలర్లు కూడా వీళ్ళు పర్మనెంట్ కౌన్సిలర్లేం కాదు ఐదేళ్ళు గెలుస్తుంటారు మళ్ళీ ఓడిపోతుంటారు ఐదు సంవత్సరాలు గెలిచిండే కౌన్సిలర్లు కూడాను బాధ్యతగా వ్యవహరించి ప్రజల యొక్క సమస్యలు వేసవిలో నీటి సమస్య తీవ్రమైన నీటి సమస్య కావాలని కూటమి ప్రబం ఏర్పడ్డాక చెట్టు పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో స్ట్రైక్ చేయడము స్ట్రైక్ చేసి దాని ఫలితంగా ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు వచ్చినప్పుడు మనము కౌన్సిలర్లు అందరూ కూడాను మీటింగ్లు పెట్టుకొని కానీ వాటర్ సప్లై చేసే దాంట్లో కానీ ట్యాంకర్లు తోలే దాంట్లో కానీ ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా చైర్మన్కే కాదు అందరూ బాధ్యత తీసుకొని చేయాల్సినటువంటి పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూడా చైర్మన్ ఒకవేళ తొలగించినారంటారు మీటింగ్ పెట్టుకోకుండా దానికి ఆయన కూడాను తెలుసుకోవాలా నేను కూడా ఆయనతో ఒకసారి మాట్లాడినాను నీళ్లు ఇబ్బందులు ఉన్నాయి నువ్వు కౌన్సిల్ మున్సిపల్ ఆఫీసుకు పోయి తప్పకుండా నువ్వు సహకరించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకో శానిటేషన్ కానీ లైటింగ్ కానీ వాటర్ కానీ అని చెప్పి ఒకసారి నేను కూడా మాట్లాడినాను ఆయన ఏదేదో మాట్లాడినాడు కానీ అవన్నీ ఇప్పుడు చెప్పేదానికంటే ఇప్పటికైనా తెలుసుకొని మా ఎమ్మెల్యేని విమర్శించుకోకుండా మొట్టమొదటిసారిగా కౌన్సిలర్లు అందరూ కూడాను ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే ఆరు నెలలు ఏడు నెలల పీరియడ్ ఉంది ప్రజలకి సేవ చేయండి ప్రజలు గెలిపించిన్నారు ఎవరో ఎవరంత వాళ్ళు ఒకరి మీద ఒకరు విమర్శించుకుని దూరంగా పారిపోవడం కాదు ప్రజా సమస్యలకి ప్రజలకి సేవ చేయాలా సేవ చేయాలని మిమ్మల్ని అందరినీ గెలిపించిండేది అందుకోసం నేను కౌన్సిలర్లందరికీ నేను మళ్లీ మళ్లీ చెప్తున్నా ఆయనే చైర్మన్ కాకుండా కౌన్సిలర్ కూడా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఎమ్మెల్యేనే అభివృద్ధి చేస్తున్నాడు కళ్యాణం పట్టణాన్ని కాదు తాలూకా అంతా ఆయన పైన నిందలు వేయడం అనేది సరికాదు మీరు ఏదన్నా చేయాలని సహకరిస్తే ఇంకా అభివృద్ధి చేసేదానికి మా ఎమ్మెల్యే ముందుంటాడని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేశారు